నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత హర్ష.
అవునా ఆంటీ, టైం ఇవ్వలేదు మీరు.
అంతే, మళ్ళీ నన్ను తన పెళ్లి హడావిడిలో ఉందా లేకపోతే నా తప్ప చెప్పండి. వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కుదరడం అనుకోకుండా ఈలోగా మళ్ళీ ఒక ఇద్దరు ఆడపిల్లలు ట్విన్స్ కాకుండా కొంచెం గ్యాప్లో బుడ్డోడు పుట్టడం, ఇలా బిజీ బిజీ తను అయిపోయింది. అయితే మనం అప్పుడు వీడియోలు ఇచ్చిన మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది కదా.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆంటీ.
చాలామంది మళ్ళీ పాత వాళ్ళతో గుర్తు చేసుకున్నారు, చాలామంది కనెక్ట్ అయ్యారు, కొత్త వాళ్ళు బాగా కనెక్ట్ అయిపోయారు. సో అంచేత ఏంటంటే మళ్ళీ కొత్త కొత్త స్టాకు అలా అందిస్తూ ఉంటాము. అలాగే మనం పెళ్ళిలో అనుకోనాకైతే పెళ్ళి ముచ్చటేసింది, మిమ్మల్ని పర్మిషన్ లేకుండా రీల్ పెట్టేశారు.
అయ్యో!
తీరా చూస్తే ఎంత బయలుపోయిందో రీల్, అందరికీ నచ్చింది.
చాలా బాగా పోయింది. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది మీరు వచ్చి అంతసేపు ఉండడం. అసలు మీరు మర్చిపోతారు అనుకున్నా, ఎంగేజ్మెంట్ మర్చిపోయారు కదా.
నిజం మర్చిపోయాను, కానీ మూడో అమ్మాయి పెళ్ళికైనా వెళ్ళాలి కనీసం, ఎందుకంటే వీళ్ళు ముగ్గురు సిస్టర్స్, రెండో అమ్మాయి పిలిచారు మిస్ అయిపోయా, మూడో సర్లే వెళ్దాం, ఎంగేజ్మెంట్ కూడా మర్చిపోయా.
ఆ! <chuckles>
ఆఖరికి గుర్తు పెట్టుకుని పెళ్ళికి వెళ్ళి ఒక గంట కూర్చుని ఆ రోజు 2-3 ఫంక్షన్స్ ఉన్నాయి. ఏంటో నాకు భలే ప్లెజెంట్గా అనిపించింది, బాగా చేశారు భోజనాలు కానీ ఏదైనా, అంటే హడావిడి లేదు, తొక్కేసుకోవడం లేదు, ప్రశాంతంగా ఏదో డెస్టినేషన్ మ్యారేజ్లకి ఎక్కడికో వెళ్ళి చేసుకుంటారు చూస్తావా అట్లా, చాలా బాగుంది, మంచిగా ఉంది.
హ్మ్. <chuckles> Thank you aunty.
సో మా ముచ్చట్లు కాదు ఇంకా.
<chuckles>
సో ఈరోజు ఇటువంటి శారీస్ అమ్మా.
ఇవి బనారస్ సారీస్, బనారస్ పట్టు, హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్. మన వీడియో స్పెషల్గా వీడియో కోసమే తెప్పించాను విత్ ఆఫర్, మంచి 30% offer, Flat 30% ఏ సారీ పైన అయినా.
ఓ okay, Flat 30%. సో ఎంత తగ్గుతుంది ఏంటనేది మనం ఫుల్ లెంత్ వీడియోలో చెప్దాం. దీనికంటే ముందు ఒక మాట మనం మాట్లాడుకోవాలి. బెనారసీ పట్టులో ఇలా జరీ లేకుండా కొంచెం సింపుల్ జరీతోటి పేస్టల్ షేడ్స్ పట్టుకొచ్చింది ఫస్ట్ హర్షే కదా.
ఈ ఫ్యాబ్రిక్. అవును.
మన ఛానల్లో మనం శారీస్ పెడుతున్నప్పుడు ఎక్కువగా గద్వాలు కొత్తగా స్టార్ట్ అయ్యాం, అప్పుడు పట్టులు అలా ఇస్తూ ఉండేవాళ్ళం. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే బెనారసీ పట్టు మనకు సాధారణ పట్టు అనేటప్పటికి అప్పటిదాకా ఏంటంటే ఇంత జరీ ఉండాలి, ఇంత బుటీ ఉండాలి, ఇంత బార్డర్ ఉండాలి, బాగా కనిపించి అట్లా అనుకునేవాళ్ళం. ఈ అమ్మాయి ఏమో బెనారసీ పట్టు అంటే అంటే కలర్స్ చూస్తే భలే అనిపించేవి. నా దగ్గర ఇప్పటికీ కూడా రెండు ఉన్నాయి.
మట్కా మస్లిన్ కూడా ఫస్ట్ మనమే పెట్టాము ఆంటీ.
మట్కా మస్లిన్ అలా తను సెర్చ్ చేసి చాలా ఓపిక్గా తీసుకొచ్చేదాన్ని.
అప్పట్లో చాలా.
ఇంకా తర్వాత ఏంటంటే వెండర్స్ వాళ్ళే పంపించేస్తూ ఉంటారు కాబట్టి అయినా వెళ్తూ ఉంటావేమోలే.
ఇప్పటికీ కూడా వెళ్తాను, ఎప్పుడూ తెప్పించుకోలేదు. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా వెళ్ళాను.
<laughs> అంటే నచ్చిన కలర్ మంచిగా తెచ్చుకోవచ్చు కదా.
<chuckles> Yeah!
So ఇక ఈరోజు అన్నీ కూడా మనం బెనారసీ పట్టులు చూపిస్తున్నామండి, ప్యూర్ బెనారసీ పట్లు. ఫస్ట్ మంచి రెడ్ కలర్, దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందా?
Contrast blouse, full weaving blouse.
So full weaving తోటి వచ్చింది. ఎంత ఉంది ఈ శారీ మనకి, ఎంత తగ్గుతుంది?
ఇవన్నీ మనకి 9,000 10,000 ఆ రేంజెస్లో ఉన్నాయి. అండ్ మన వెబ్సైట్లో కూడా ట్యాగ్ ప్రైజెస్ ఉన్నాయి. ట్యాగ్ పెంచి తగ్గించడం అలా ఏం లేదు.
ట్యాగింగ్‌తోనే వస్తాయి. 10,850, దాని మీద ఫ్లాట్ 30% ఆఫ్.
Flat 30% అంటే ఆల్మోస్ట్ 3000 దాకా తగ్గుతుంది.
యాహ్! హ్మ్. హ్మ్.
అంటే 7000 చేంజ్లో మనకి శారీ వచ్చేస్తుంది.
ఆ! అంతే అండి.
క్వాలిటీ బాగుంది.
ఆ! ప్యూర్ క్వాలిటీ.
మీరు అనొచ్చు 7000 మాకు వస్తున్నాయి కదండి బయట, ఇది పెద్ద తగ్గించేదే ఉంది అనొచ్చు. అదే చెప్పబోతున్నాను నేను.
హ్మ్.
ఈ పట్టు క్వాలిటీ బాగుంది. 7000 6000కి వచ్చే క్వాలిటీ ఇంకోలా ఉంటుంది.
నేను 5000కి ఒక షాప్‌లో చూసాను మొన్న పెళ్లి షాపింగ్స్‌లో ఉన్నప్పుడు. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటది. ఆ!
7 అందుకే నేను పర్టికులర్గా చెప్పడానికి గల కారణం కూడా ఏంటంటే ఇది క్వాలిటీ కొంచెం డిఫరెంట్ ఉందండి.
అవును. అవును ఆంటీ. హ్మ్.
పట్టు మీరు స్టాండర్డ్గా ఎన్నాళ్ళు కట్టినాక చీర బాగుంటుంది.
అసలు.
సో ఇవి ఏంటంటే ఉండడం 9 నుంచి 10, 5, 11 లోపులో ఉన్నాయండి. వీటి మీద మీకు ఫ్లాట్ 30%. మనం ఒక్కొక్కటి చెప్పాలన్నా కూడా కష్టమే.
30%. ఆ!
నాకు నచ్చింది ఏదైనా అడుగుతూ ఉంటాను, అప్పుడు చెప్పేసా. ఇది 9250 ఉంది, దీని మీద 30%, 3 9 27.
ఆ! అంతే. 7000, 6000 చేంజ్ దాంట్లో వచ్చేస్తాయి.
రెండు చీరలు కొనుక్కోవచ్చేమో నేను కూడా హాయిగా కదా, షూటింగ్లకి వాటికి చాలా బాగుంటుంది.
మంచిగా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ బూటీస్ కూడా దగ్గర నుంచి ఉన్నాయి లోపల నుంచి.
చక్కగా మొత్తం కలర్స్ కూడా నువ్వు మంచిగా తీసుకొస్తాక చూసుకోక్కర్లేదు.
ఇవన్నీ కొత్త డిజైన్స్.
నెక్స్ట్ కలర్ ఇది ఎంత బాగుంది కదా, మంచి వైలెట్గా పట్టు బాగుంది అమ్మలు.
మంచి వంకాయ కలర్. ఆ!
పట్టు మెత్తటి పట్టు అండి. మనకి 13,000 పట్టులు అలా వస్తుంది, అలా ఉంది. మనకి లైట్గా ఎగిరిపోయే పట్టులా కాకుండా మంచిగా వచ్చింది పట్టు.
మంచి 6 థ్రెడ్ కౌంట్ వీవింగ్ ఇది ఇవన్నీ.
అలా ఉంది.
హ్మ్.
అంటే డబల్ వీవింగ్లోనే ఉంది ఆల్మోస్ట్.
ఆ! అలాంటిది సేమ్.
అసలు బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఈ శారీస్ అన్నీ కూడా నాకు కుదిరిన వరకు చెప్తానండి.
అంతే.
ఇది 10,450 ఉంది, దీని మీద ఫ్లాట్ 30, అంటే చాలా తక్కువ ధరకి. ఈ మధ్యకాలంలో మనం కొన్ని కొన్ని చీరలు మంచి బడ్జెట్లో చూపిస్తున్నాం, మంచి డిస్కౌంట్లో వచ్చినవి. నేను కాన్సన్ట్రేషన్ చేసి ఆ క్లాత్ చూసుకుని నేను మీకు చెప్తున్నా, మంచి రెస్పాన్స్ వచ్చింది. మీకు కూడా తెలుసా చీరలు ఏంటో. అలా మళ్ళీ ఇవి బాగున్నాయి, ఎందుకంటే ఇది క్లాత్ మంచిగా ఉంది, మంచి క్వాలిటీ, కొత్త శారీస్. దీని మీద మనకి ఫ్లాట్ 30 అంటే బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
ఇది కూడా 9250. ప్లెయిన్ బ్లౌజ్ వస్తది.
దీని మీద మళ్ళీ మాకు 3 9 27 27 తక్కువ.
అంతే.
ఇది కూడా
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి.
అంటే ఆ లెక్కన 6 నుంచి 7 లోపే వచ్చేస్తుంది ఆ చీర.
ఆ! అంతే. మంచి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
చక్కగా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మనం అనుకున్న బడ్జెట్ తీసుకోవచ్చు.
ఆ!
కలర్ బాగుంది, ప్లస్ క్వాలిటీ కూడా చక్కగా ఉంది.
అంతే 9250.
లోపలంతా కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ బుట్టి, plain blouse, pure handloom.
Pure handloom.
Next ఇది ఒక కలర్.
ఇప్పుడు అందరు సారీ లైట్ వెయిటా అని అడుగుతున్నారు ఆంటీ ఫస్ట్ క్వెషన్. ఇవి చాలా లైట్ వెయిట్.
కట్టలేకపోతున్నాం అమ్మా.
ఆ! అదే.
లైట్ వెయిట్ ఉండాలి, మళ్ళీ మనకి డబల్ వీవింగ్లో ప్యూర్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. ఇన్ని కోరికలు కోరుతున్నాం, రేటు తగ్గించుకోవాలి.
9250. తక్కువ ఉండాలి.
9250, దీని మీద కూడా ఫ్లాట్ 30% అండి.
250.
అంటే ఆ లెక్కన మీకు 6 నుంచి 7 లోపే బెస్ట్ పట్టు చీర వస్తుంది బెనారస్. మీకు ఇంటికి వచ్చాక క్వాలిటీ కూడా తెలుస్తుంది.
Bottle green. హ్మ్.
పట్టు బాగుంది ఫస్ట్.
ఇది మొన్న పెళ్లిలో కట్టుకున్న కలర్.
గ్రీన్ అనుకోకుండా నేను ఆ రోజు గ్రీన్ కట్టుకొచ్చా, మొత్తం ఏదో చెప్పుకుని కట్టుకున్నట్టుగా కట్టుకున్నాం.
అవును. ఆ! మ్యాచింగ్. బా వచ్చింది.
బాగుంది కలర్, తీసుకుంటా ఈ చీర నేను. కలర్ చాలా బాగుంది. అలా పక్కకు పెడితే మళ్ళీ కలిసిపోకుండా ఉంటుంది.
మీ కోడలికి, అమ్మాయికి కూడా బావుంటాయి ఆంటీ.
అవును.
ఇది ఒక శారీ, ఇది కూడా చాలా బాగుందండి.
9
ఇవన్నీ మీకు ఏంటంటే ఇక్కడ వరకు మనం డార్క్ కలర్లో సిల్వర్ వీవింగ్ తోటి చూసాము. ఇవన్నీ కూడా 9250, తర్వాత 4000, 10,450 అలా ఉన్నాయి. ఎలా ఉన్నా వీటి మీద ఫ్లాట్ 30%.
30% ఏదైనా.
నెక్స్ట్ మనం మన హర్ష స్పెషల్ అయిన పేస్టల్ షేడ్స్కి వెళ్దాం.
<chuckles> కనకాంబరం కలర్.
మంచి పేస్టల్ కదా, ఇలా తీసుకొస్తే అప్పుడు నేను అంటునేదాన్ని అనమాట, ఏంటి బెనారస్ పట్టు క్లాత్ బాగుంది పట్టు అనేటప్పటికి ఎంతసేపు ఆల్ ఓవర్ వీవింగ్ ఒక్కటే బెనారస్ పట్టులాగా అంటే కొన్ని కొన్నే తెలుసు అండి, నాకు కూడా ఏం తెలియదు, జర్నీ చేస్తుంటే తెలిసే, నా అలాగే ఎంతోమంది ఉన్నారు తెలిసిన వాళ్ళు, ఇంక సరే వాళ్ళ విషయం వదిలేద్దాము. అప్పుడు ఇలా చూసినప్పుడు ఇలా లైట్ వెయిట్లో కూడా ఉంటాయా అనిపించేది. తనే ఫస్ట్ పరిచయం చేశాం
మనకి ఎక్కడి నుంచో నాకు కలర్స్ కోసమే వచ్చారు ఆంటీ అప్పట్లో.
కలర్స్ కోసం కదా.
ఆ! మాకు
పేస్టల్ అనేటప్పటికి ఈఎంఐ ఇంకా 8000, ఇంకా తక్కువ ఉంది, 8550.
8550.
దీని మీద కూడా మాకు 30 ఉందా?
ఆ! 30.
ఓ, ఇది మీకు అసలు 6 నుంచి 7 లోపు చేంజ్, ఏ చీరైనా అలాగే వస్తున్నాయండి.
ఇవాళ మొత్తం అన్ని ఆప్షన్స్.
క్వాలిటీ సూపర్ అండి. మీరు 5000లో కొంటున్నారు కదా, అలా చూసుకుంటే ఇది ఇంకా బాగుంది క్వాలిటీ.
అది కొంచెం స్లిప్ అయినట్టు ఉంటది. ఇది టచ్ చేసి చూడొచ్చు.
టచ్ చేసి చూడొచ్చు.
ఆ!
ఇది ఎంత? 8800. అబ్బా ఎంత బాగుంది బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. మీరు ఇలా ట్రై చేయొచ్చు.
చెప్తున్నారు కదా, ఇందులో 2 చీరలు వేయాలి ఇవాళ షూటింగ్స్కి కొనుక్కోవాలండి.
తీసుకోండి. <laughs>
ఇది ఎంత బాగుందో చీర, వావ్ బ్యూటిఫుల్ శారీ.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
మంచి ఎల్లో అండి, మంచి ఎల్లో, చక్కగా మనకి లెహరియా డిజైన్, బార్డర్ క్వాలిటీ బాగుంది, మంచిగా వచ్చింది. ఇది 12,100 ఉంది. దీని మీద మళ్ళీ మనకి చక్కగా 30%. నెక్స్ట్ వచ్చే పింక్ నెక్స్ట్ లెవెలే.
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఆంటీ.
ఎంత బాగుందో, కూల్గా ఉంది శారీ, మంచి pastel shade plus quality best.
అసలు మనం ఆఫర్ ఇయ్యకన్నా ముందే నా ప్రైజెస్ బీట్ చేయలేరు ఈ క్వాలిటీకి డెఫినెట్‌గా.
అంతే, అది నిజంగా చాలా తక్కువకి ఇస్తున్నట్టే
ఆ! అండ్ ఆఫర్ ఇచ్చామంటే మళ్ళీ దాని వెనకాల చాలా ఉంటాయి ఆంటీ.
ఉంటాయి.
వీవర్స్‌తోని మాట్లాడుకోవాలి, వాళ్ళతో తగ్గించుకోవాలి.
మాట్లాడుకోవాలి, క్వాలిటీ కూడా మళ్ళీ ఆ స్టాండర్డ్స్ మిస్ అవ్వకూడదు కదా.
ఎగ్జాక్ట్‌లీ.
చక్కగా ఇది ఇంకా బాగుందండి.
ఇది బ్లౌజ్.
10,850 ఆల్మోస్ట్ మీకు దీని 3000 పైన తగ్గిపోతుంది. బ్రహ్మాండమైన ప్రైస్కి వస్తుంది, కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. బాగున్నాయి, చాలా బాగున్నాయి. మనం కడుతూ ఉంటాం, కొంచెం 2-3 చీరలు కావాలి అంటే ఇప్పుడు నేను ఇంత ముందు చేసిన చీరలాగానే ఇవి కూడా ఏంటంటే 6 to 7 లోపే వచ్చేస్తున్నాయి. అలా 2-3 చీరలు పెట్టుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి హాయి కట్టుకోవచ్చు.
చాలా గెస్ట్ లుక్‌కి చాలా బాగుంటున్నాయి ఆంటీ ఇవి.
ఇది కూడా బాగుంది.
అండ్ మేము మీతో వీడియోలు చేయాలంటే మాకే చాలా ఛాలెంజింగ్ ఉంది.
<laughs> మీనాకారి వీవింగ్.
<laughs> మంచి క్వాలిటీ ఇవ్వాలి.
మాకు రూల్స్ ఏంటి? కలర్స్ బాగుండాలి, డిజైన్లు బాగుండాలి, క్లాత్ బాగుండాలి, రేటు తక్కువ ఉండాలి.
ఆ! క్వాలిటీ. ఎగ్జాక్ట్‌లీ.
ఇన్ని తలనొప్పులు పడలేక
<laughs> మళ్ళీ వెరైటీలు ఉండాలి.
వెరైటీలు ఉండాలి, ఒకరిదొకరికి మ్యాచ్ అవ్వకూడదు.
అంతే, అస్సలవ్వకూడదు.
ఇది కూడా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
ఆ!
ఇది బాగుంది, పింక్ కూడా బాగుంది.
బాగున్నాయి. మంచి మోడల్స్ వచ్చాయి.
చూస్తే మీకు చక్కగా ఆఫ్టర్ డిస్కౌంట్లో 6 to 7 లోపులోనే వచ్చేస్తున్నాయి.
అంతే. అన్నీ 7 లోపు వచ్చేస్తాయి మాక్సిమం.
ఇది కూడా బాగుంది, బాగుంది.
బ్లూ Contrast blouse.
So మంచి బాగా ఇచ్చారు. చక్కగా చిన్నగా మనకి బెనారసీ బోర్డరు, బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా మంచి ప్రైస్లో వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చింది, ఇది 10,150 వరకు ఉంది. ఇలాగే అమ్ముతున్నారు, దీని మీద ఎవరు డిస్కౌంట్ ఇవ్వట్లేదు, అంతే.
ఎవరు అసలు 5%, 2% కూడా లేదు.
అలా చూసుకున్నప్పుడు ఈఎంఐ 30 అంటే మనకు బాగా వచ్చినట్టే. సో మనకి ఇంచుమించుగా 10,000 చేంజ్ అంటే ఆల్మోస్ట్ 3,000 పైన తగ్గుతుంది. క్వాలిటీ కూడా బాగుంది. <laughs> నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
పింక్కి పింక్ బ్లౌజ్.
బాగుంది కదా, డైరెక్ట్ మ్యారేజెస్లో అలా కట్టుకునేలాగా.
చాలా బాగుంది. మనకు మల్టీపర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ బ్లౌజెస్.
ఇది కూడా మళ్ళీ ఎల్లో శారీస్ అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
వాటికి బాగుంటాయి.
ఇది 11,000 చేంజ్ వరకు ఉందండి ఈ శారీ.
11,150. 150.
11,150. దీని మీద ఆల్మోస్ట్ మీకు 3,300 పైన తగ్గిపోతుంది.
8,000 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అలా వచ్చింది. వర్త్ కదమ్మా, క్వాలిటీ కూడా బాగుంది కదా, మంచి క్వాలిటీ ఇస్తున్నావు, మంచి ధర మంచి క్వాలిటీ అండి.
చాలా చాలా బాగుంది.
అంటే కొంచెం ఏమవుతుందంటే ఈ మధ్యన ఇందులో కొంచెం సెకండ్ క్వాలిటీ కూడా వస్తుంది. 8, 7, 6లో తగ్గుతుంది.
4,000లో కూడా చూసాను ఆంటీ. అంటే యాక్చువల్లీ నా స్టోర్ అని తెలియదు వాళ్ళకి, నేను చెప్పలేదు. ఏదో రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని వెళ్ళాను. అక్కడ చూపిస్తున్నారు ప్యూర్ బనారస్ పట్టు అని. నేను అడిగాను 2 సార్లు అతన్ని, ఇది ప్యూరా ప్యూర్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్పాడు.
ఇది అయితే ఎక్సలెంట్ అండి, నాకైతే బాగా నచ్చింది చీర. మీకు నచ్చితే తీసుకోవచ్చు.
10, 11 10,950.
ఇది కూడా 10,950 ఉంది. దీని మీద ఫ్లాట్ 30%. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
కొత్త డిజైన్ ఇది.
బార్డర్ డిఫరెంట్ కదా, మనకి ఆ కంచి బార్డర్లు వద్దనుకుంటే ఇలా చక్కగా వీవింగ్ బార్డర్ అండి, ఎంత బాగుందో పట్టు బార్డర్ వచ్చింది.
డబుల్ బార్డర్ స్టైల్.
ఇది కూడా బాగుంది శారీ. ఇది కూడా మనకి 12,850 దాకా ఉంది.
దీని బ్లౌజ్.
బుటీ స్టైల్ బాగుంది, బ్లౌజ్ ఇంకా బాగుంది. బుటీ కూడా చక్కగా బాగా చేసి అక్కడక్కడ మీనాకారి ఇచ్చుకుంటూ వచ్చారు. చాలా అందంగా ఉందండి ఈ శారీ కూడా. ఇందులో కలర్స్ చూసే ముందు మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలర్ కొంచెం నీ దగ్గర కూడా ఏంటంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది కూడా బ్లౌజ్ ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా నువ్వు చెప్పినట్టు వేరే శారీ మీద కూడా వేసుకోవచ్చు.
మీరు బిజినెస్కే కాదండి, మేము సెలెక్షన్కి కూడా చాలా హెల్ప్ అవుతున్నాయి మీ వీడియోస్. అంటే ఎవరి దగ్గర లేనివి చూడాలి అన్నప్పుడు మీ వీడియోస్ ఓపెన్ చేసి చూసుకోవాలి.
ఒకసారి చూసుకుని ఈ కలర్లు మారేద్దు, ఇలాంటి కలర్స్.
అది కలర్స్ అయినా వెరైటీస్ అయినా, ఓ ఇది అందరి దగ్గర ఉన్న.
అదే కదా నేను చెప్పేది, మీరు చక్కగా క్వాలిటీ ఇవ్వండి, మంచి మంచివి ఇవ్వండి, మంచి ధరలో ఇవ్వండి.
అవును,
కొంచెం స్లో అయినా ఈ పోటీ ప్రపంచాలు, ఈ ఆఫర్లు వీటిలో కొట్టుకుపోయి కొన్నాళ్ళు మీకు ఇలాంటి వాళ్ళకి స్లో అయినా ఫ్యూచర్లో మాత్రం మంచి లైఫ్ ఉంటుంది.
ఏదంటే
ఎందుకంటే పోను పోను ఫస్ట్లో అలా తీసేసుకున్నా కూడా తర్వాత మనకు ఆఫర్లు వాటిలో ఇప్పుడు ఇబ్బడిముబ్బడి మార్కెట్లో బోల్డ్ నడుస్తున్నాయి షాప్స్లో. కొంతమంది అంటారు నన్ను కన్ఫ్యూజ్ అవుతున్నావు అని అంటారు. ఇలా వీళ్ళు ఏంటంటే హౌసెస్లో చేసేవాళ్ళు ఎప్పుడైనా సరే దాని మీద ఒక 50 తెచ్చినా కూడా ఆ 50 సెలెక్టివ్గా మంచివి తెచ్చుకుంటారు. అంటే మిగతా వాళ్ళు తేరని కాదు, ఆ మగ్గం నుంచి రాగానే చీర కాసు కూర్చుని తెచ్చుకున్నట్టుగానే తెచ్చుకుంటారు.
ఫస్ట్ వీళ్ళు కొంచెం స్లో అవుతున్నారు. ఏమైపోతుంది బయట మార్కెట్లో ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇదే వెరైటీ 4-5 రకాలు వచ్చేసేటప్పటికి కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి అయినా ఎవరైనా షాపులో వాళ్ళు ఎవరైనా సరే ఎండ్ ఆఫ్ the day నేను మాత్రం చెప్తున్నానంటే 1 ఇయర్ తర్వాత ఈ ఉరుకులు పరుగుల కంటే కూడా స్టాండర్డ్ క్వాలిటీ ఒక 10 రూపాయలు పోయినా పర్వాలేదు, ఒకప్పట్లాగా మంచి క్వాలిటీ కొనుక్కుందాం అబ్బా అనే రోజు వస్తుంది.
రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు.
ఉంటారు.
మీ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. క్వాలిటీ.
కొంచెం తొందరపడిపోయి అలా పరిగెట్టి కొనరు మనం, ఎందుకంటే కొంచెం చూసుకుని బాగుందండి మీరు కొనుక్కోండి అంటే హాయి కొనుక్కుంటారు అంతే.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా చాలా, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా.
అవును.
ఇప్పుడు ఇది నేను కొనుక్కున్నాను అనుకో, నీ దగ్గర ఎప్పుడు కొన్నాను అసలు చీర ఫస్ట్ స్టార్టింగ్లో, ఇప్పటికీ డ్రై వాష్ చేసి ఏదైనా జర్నీ అయినా కడుతూ ఉంటారంటే చక్కగా ఉంటాయి.
స్టార్టింగ్‌లో.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్గా వచ్చింది. బార్డర్ అంతా చిన్న బుటీ స్టైల్, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు కదా, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్. హ్మ్.
ఇది కూడా మనకి డిఫరెంట్గా ఉందండి.
తక్కువ ప్రైస్ 9500.
ఇది 9500. దీని మీద మళ్ళీ మీకు చక్కగా 3000 దాకా తగ్గుతుంది.
పింక్.
మ్యాక్సిమం మీకు 6 to 7, 7 to 8 లోపల వచ్చేస్తాయి అన్ని చీరలు.
ఒక్కటి ఆర్డర్ చేసుకొని చూడండి. మీకే క్వాలిటీ తెలుస్తది.
క్వాలిటీ చాలా బాగుంది,
ఒక్కటి. తర్వాత డెఫినిట్‌గా నన్ను అడుగుతారు.
క్వాలిటీకి ఇంక అసలు తిరుగులేదులే, చాలా బాగుంది.
ఆ! 9500.
డిజైనర్ బ్లౌజ్ ఇది మళ్ళీ వేరే చందేరి శారీస్ మీద వేసేసుకోవచ్చు, చాలా బాగుంది.
హ్మ్. దేనికన్నా వేసుకోవచ్చు హ్యాపీగా.
క్వాలిటీ బాగుందమ్మా. మంచిగా ఒక 6 నుంచి 7 వేల లోపులో మంచి సాఫ్ట్ బెనారస్లో మాకు హాయిగా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీని బ్లౌజ్.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ట్రాన్స్‌పరెంట్ లేవు.
ట్రాన్స్పరెంట్ లేదు.
స్టిఫ్‌గా లేవు.
ఇవి ఇలాంటి డిజైన్స్ కొన్ని ఏజ్ని బట్టి కట్టుకునేలాగా అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి,
హ్మ్. అందరూ క్యారీ చేయొచ్చు ఈజీగా ఇవి. ఏ ఏజ్ వాళ్ళన్నా హ్యాపీగా కట్టుకోవచ్చు.
చేయొచ్చు. అవును,
దీని బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ మళ్ళీ మనకి బుటీ మారుతుంది, బుటీ అండ్ బార్డర్ కూడా
బూటీ మారుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజెస్ వీటికి.
చాలా బాగుంది. కొంచెం నాలా డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి బాగా నచ్చుతుంది. సోనారు బుటీలాగా చక్కగా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చి అక్కడక్కడ మీనాకారి వచ్చింది. బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా బాగుంది. పట్టు బార్డర్ ఇచ్చి రెండు వైపులా కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ పళ్ళు, ఆ తర్వాత బ్లౌజ్
ఈ మధ్య నాకు కూడా డార్క్ కలర్స్ నచ్చుతున్నాయి ఆంటీ.
మంచి కలర్ కాంబినేషన్ కదా, చక్కగా కరెక్ట్గా యాప్ట్ అయ్యేటట్టు ఇచ్చారు.
ఆ!
ఇది కూడా మీకు ఎంతకు వస్తుందంటే ఇది 10,850 ఉంది.
10,850.
దీని మీద కూడా మీకు ఫ్లాట్ 30%.
మంచి పికాక్ బ్లూ.
ఇందులో మరొక కలర్ చాలా బాగుంది. ఇది కూడా వీటికి కొన్నింటికి కాంట్రాస్ట్ ఉంది, కొన్నింటికి ప్లెయిన్ ఉంది. ప్లెయిన్లు అసలు ఎక్కడా లేవు ఇంతవరకు.
ఆల్మోస్ట్ కాంట్రాస్టే ఉంది.
సేమ్ కలర్ వస్తూ దానికి మనకి డిజైనర్గా వచ్చింది.
ఆ! అంతే.
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ వెరైటీకి వెళ్దాం, సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇది కూడా బాగుంది.
ఇవన్నీ ఫ్యాబ్రిక్ సేమే, మనకి హ్యాండ్లూమ్ పట్టువే. Just different designs, different blouse styles.
దీని బ్లౌజ్ ఇలా వస్తది డార్కర్ షేడ్.
ముఖ్యంగా ఏంటంటే ఇలాంటివి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి తేలిగ్గా కూడా ఉంటాయండి. క్లాత్ కూడా మంచిగా ఉంటుంది కదా, మనకి ఎక్కువ కాలం మన్నుతుంది. ఇది కూడా 9250 ఉంది. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 30% ఉంది.
రోజంతా ఉంచుకోవచ్చు అసలు చాలా కంఫర్టబుల్ ఉంటది.
ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మ్యారేజ్ అయింది, హెవీ పట్టు చీర తర్వాత భోజనాలకి ఇలాంటివి కట్టుకోవచ్చు.
ఆ! హ్మ్. అవును.
లేదంటే మా లాంటి వాళ్ళు ఇప్పుడు మీరు పిలిచారని మేము పట్టు చీర కట్టేస్తే బాగోదు, ఇలాంటివి కట్టుకుని వెళ్ళవచ్చు. ఎందుకంటే వాళ్ళు బాగా రెడీ అవుతారు, మనం కూడా వడ్డాలాలు ఎన్ని పెట్టుకుని వెళ్తే వాళ్ళు తొక్కేసినట్టు అయిపోతుంది.
<laughs> ఆ! <chuckles> అయ్యో! వేరే వాళ్ళ పెళ్ళికి అవ్వలేం కదా! అంటే ఇంకా లాస్ట్ పెళ్లి ఇంట్లో.
అవును, అంతే అండి. మంచిగా రెడీ అయ్యారు ఆడపిల్లలు ముగ్గురు కూడా, ముచ్చటేసింది.
ఆ!
బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి రంకాట్ డిజైన్ లాగా వీవింగ్ వచ్చింది మొత్తం, చిన్న బార్డర్ కదా, ఎవరికైనా బాగుంటుంది.
ఆ! చిన్న బార్డర్. 2 ఇంచెస్ బార్డర్.
మళ్ళీ చెప్పడం మర్చిపోయిన, వీళ్ళకి బొటిక్ కూడా ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి బ్లౌజ్ కూడా డిజైన్ చేయించేసుకుని చక్కగా పార్సిల్స్ రెడీ అయ్యి చూడండి. అలా కొరియర్ పార్సిల్స్ లాగా మీరు పార్సిల్ చేయించేసుకుని మీ ఇంటి దాకా మీరు తెప్పించేసుకోవచ్చు ఎక్కడున్నా సరే.
అంతే ఎక్కడున్నా 2 డేస్‌లో వచ్చేస్తది.
నెక్స్ట్ మంచి మేతి ఎల్లో కాదు కానీ దాన్ని ఏమంటారు, మెంతి గింజ ఎల్లోలో కొంచెం డార్క్.
ఈ డిజైన్ వీడియో కోసం చాలా తెప్పించాను ఆంటీ. సో, వీడియో అయ్యేలోపు ఆగలేదు. చాలా మంచి డిజైన్. లెహెంగాస్‌కి బాగా తీసుకున్నారు ఇట్లా ఆల్ ఓవర్.
ఇదా? ఓ
బ్లౌజ్ అండ్ లెహెంగా దీనిది చేసాము. దుపట్టా వచ్చి ఏదన్నా మీనాకారి కలర్‌లో అలా. చాలా బాగా యాహ్!
అలా అచ్చా, పట్టుది బెనారస్ వేసుకున్నట్టు ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది కదా.
హ్మ్. లైట్ వెయిట్.
ఇది మనకి 10,950లో ఉందండి.
చాలా బాగా తీసుకున్నారు.
ఫుల్ జాల్ వచ్చింది, కాంట్రాస్ట్ కలరు ఎంత బాగుందో శారీ.
కాంట్రాస్ట్ బ్లౌజ్. హ్మ్.
ఇప్పుడు తను హర్ష చెప్పినట్టు ఏంటంటే మీరు దీన్ని చక్కగా లెహెంగా లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
అవును. లెహెంగాస్‌కి తీసుకుంటున్నారు.
లేదంటే దాన్ని ఏమంటారు, హల్దీ ఫంక్షన్కి పిల్లలు రెడీ అయినా కూడా బాగుంది.
అవును. పెళ్లి కూతురు ఈవెంట్స్‌కి బా చేసాం మేము.
ఓ
మేము గూడా పెళ్లి కూతురు ఈవెంట్‌కి దీంట్లోదే చేయించుకున్నాం.
అచ్చా,
<chuckles> అంటే ఇప్పుడు మనం 5 మీటర్స్ తీసుకోవాలంటే ప్యూర్ క్లాత్ అంతే రేట్ అవుతుంది గదా!
ఇంచుమించు అంతే అవుతుంది.
ఆ! దాని బదులు ఇదొచ్చేస్తది.
ఈ శారీస్ తీసేసుకుని డిజైన్ చేసేసుకున్నారు, ఇంకా తక్కువగా వస్తుంది.
తక్కువకొచ్చేస్తది యాక్చువల్‌గా. ఆ! ఇంకా తక్కువకొస్తది సారీ తీసుకుంటే.
ఇది కూడా బాగుంది, మంచి గ్రీన్ అండి. గ్రీన్కి చక్కగా మనకి యాంటిక్లో వచ్చింది border, plain contrast border, చాలా బ్లౌజ్ చాలా బాగుంది ఈ చీరలు.
contrast blouse.
ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ అదే ధరలో ఉంటాయి.
అంతే రేంజ్ ఆంటీ.
10,150 రూపీస్ ఉంది ఈ ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు. మీకు ఆల్మోస్ట్ 30% అంటే ఇంచుమించు 3,000 పైన తగ్గిపోతుంది
7,000. హ్మ్. హ్మ్. అంటే ఇంకా మనం 7, 6, 7,000లోనే వచ్చేస్తాయని చెప్పొచ్చు.
అంతే. ఇప్పుడు నువ్వు చూపించిన ఈ చీరలన్నీ కూడా ఆల్మోస్ట్ నేను కౌంట్ చేస్తే 6 to 8, 8 to 5 లోపులోనే మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేస్తున్నాయండి.
అంతే. అంతే ఆంటీ.
ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది శారీ.
మంచి రెడ్. మనం ఈ మధ్య మోనోక్రోమ్ థీమ్ వస్తుంది కదా!
ఓ
సెల్ఫ్ కలర్ అన్నట్టు. అట్లా కావాలనుకుంటే సెల్ఫ్ వస్తుంది మొత్తం.
అంటే మొత్తం సెల్ఫ్ వస్తుంది. అచ్చా, కాంట్రాస్ట్ ఏం లేకుండా. ఇది కూడా మనం ఏదైనా లెహంగాలా ప్లాన్ చేయొచ్చు కదా.
ఏం లేకుండా. ఆ! అవును.
ఇది 9,900 అండి.
9,900.
ఎంత బాగుందో. పిల్లలకి ఏదైనా లెహంగా ప్లాన్ చేయండి. బ్లౌజ్ కూడా చక్కగా సెల్ఫ్ అదే వచ్చింది కదా. కాంట్రాస్ట్ ఏం వేస్తే బాగుంటుంది పళ్ళు?
గోల్డ్ కలర్ బావుంటది ఓని. లేదంటే మనం డార్క్ బ్లూ అలా.
ఓ అలా కూడా ట్రై చేయొచ్చు.
ఆ! చాలా బా అనిపిస్తాయి.
9,900, దీని మీద ఫ్లాట్ 30%.
ఎంత బాగుందో కలర్, మంచి కలర్
మెహందీ గ్రీన్. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ బా వచ్చింది.
కాంట్రాస్ట్ ఇచ్చారే, చాలా బాగుంది. ప్లెయిన్ కాంట్రాస్ట్ పట్టు వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, పళ్ళు బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఈ చీరలో ఏంటంటే మనకి ఇది పూర్తిగా బెనారసీ ఖతాన్ పట్టు స్టైల్లో ఏంటంటే మంచి బార్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా మంచి రిచ్గా వస్తుందండి. శారీ చాలా చాలా అందంగా ఉంది. పెద్ద రేట్ కూడా ఏం లేదు, 11,550 ఉంది. ప్యూర్ ఖతాన్ పట్టులాగా చక్కగా, అంటే ఇంచుమించు బెనారసీ పట్టే. దీని మీద మనకి ఫ్లాట్ 30, ఆల్మోస్ట్ మీకు ఇది 8 చేంజ్ లోపులోనే వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బావుంది. 30 ఫ్లాట్ 30.
ఇది క్వాలిటీ బాగుంది. ఆ బార్డర్ మరి ఒక్కటే ఉంది, అయిపోయేమో.
హ్మ్. అయిపోయాయి. <laughs>
నచ్చుతుంది జనానికి, అది చాలా బాగుంది చీర.
కొన్ని కొన్ని వీడియోస్‌లో కంటే ఇక్కడ టచ్ అండ్ ఫీల్ చేస్తే తెలుస్తాయి.
చూసి వెంటనే తీసేసుకో.
ఆ! అలాంటివి కిందున్నాయి.
ఓహోహో,
అయి కింద లాస్ట్‌లో ఉన్నాయి.
ఇది కూడా బాగుందండి. కృష్ణ బ్లూ అంటారు కదా, అలా వచ్చి చక్కగా మన పైతనిలాగా వీవింగ్ తోటి బార్డర్ మీనాకారి, చిన్న పళ్ళు, కాంట్రాస్ట్ మంచి రెడ్ కలర్లో బ్లౌజ్.
ఆ! అవును. కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. హర్షకి సంబంధించిన సంప్రదాయ డిజైనర్ స్టూడియో మనకి గచ్చిబౌలిలో ఉంది. నేను అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను కాబట్టి కావాల్సిన వారు మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. 9,750 ఉంది శారీ. ఇది మీకు ఫ్లాట్ 30%లో వస్తుంది. ఇదే కాకుండా వాళ్ళ దగ్గర ఏంటంటే గద్వాలు, కంచిపట్టు, ఆ తర్వాత ఇక్కత్తు పట్టు, ఆల్ వెరైటీస్ మొత్తం ప్యూర్లు అన్నీ ఉంటాయి. మీకు కావాలనుకుంటే మీరు ఒకసారి ఫోన్ చేసి ఎలాంటి వెరైటీ కావాలని అడిగేసి మీరు వచ్చేస్తే సరిపోతుంది. లాస్ట్ టైం మనం చేసినప్పుడు ఆన్లైన్ ఎక్కువ, మనం చాలా వీడియోలు చేసాం, 10 వీడియోల దాకా. అంటే ఆన్లైనా స్టోర్కి రావటమా?
ఆంటీ కొన్ని వీడియోస్ అయితే చెప్పొద్దు. 2 అవర్స్‌లో సోల్డ్ ఔట్ అయిపోయాయి.
అయ్యో
2 అవర్స్‌లో అసలు ఈవినింగ్ యూఎస్ వాళ్ళు మేము మార్నింగ్ రిలీజ్ చేశారు.
అవును,
యూఎస్ వాళ్ళు లేచి అయ్యో! మాకు ఉంచకపోతే ఎట్లా?
అదే.
మీరు ఈవినింగ్ నా కోసం రిలీజ్ చేయండి అన్న రోజులు కూడా ఉన్నాయి.
అయ్యో, నేను కొన్ని కొన్ని చూసుకుంటూ, కొంతమంది స్టోర్స్ వాళ్ళు ఏంటంటే మధ్యాహ్నమే పెట్టమని అంటూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళవి సాధ్యమైనంతలో యూఎస్ వాళ్ళు కూడా చెప్తున్నానండి, మీకు మంచి మంచి క్వాలిటీస్ మన సాంప్రదాయలాగానే కొన్ని స్టోర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈవినింగ్ టైం స్లాట్లో పెడుతున్నాను 6:30కి వాళ్ళందరికీ కూడా.
హ్మ్.
ఆ టైం ఏమవుతుందంటే ఇటు సిటీలో ఉన్న వాళ్ళు కొంచెం డిన్నర్ ప్రిపేర్ చేసుకుని వాళ్ళు రెడీగా ఉన్న, అటు అమెరికాలో వాళ్ళు లేచినా కూడా చూసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఇలా స్టిచ్చింగ్ అవైలబుల్ కూడా ఉంది కాబట్టి తొందరగా వెంటనే మీరు బుక్ చేసుకుని రెడీ చేసుకుని తెప్పించేసుకోవచ్చు. మంచి ధరకైతే వస్తుంది, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇప్పుడు మన హర్షానే కాదు, నేను చేసే కొన్ని కొన్ని. సో ఈవినింగ్ స్లాట్ మీరు చూసుకుంటూ ఉండండి, చక్కగా కావాల్సిన వాళ్ళు తీసుకోండి.
మనం బనారస్ కతాన్ 50% ఆఫ్‌లో అదైతే అసలు అందరు చాలా బాగా కాంప్లిమెంట్స్ తక్కువకి ఇచ్చేసామని బాధపడ్డారు గూడా.
కదా, నేను అంతే బాధపడ్డాను నేను కూడా, ఎందుకంటే నా దగ్గర చీర ఉండిపోయింది, ఇంకెందుకు లేని వదిలేసా.
ఆ! ఆ!
ప్లస్ నేను తీసుకుంటే మీరు నా పీకి నొక్కేస్తారని తెలుసు, తక్కువ రేటు వచ్చిందని వీడు పట్టుపోయింది మాకు ఇవ్వలేదని తిడతారని నిజంగానంటే మీ అందరి కోసం వదిలేసాను ఆ చీరలు.
<laughs> <laughs> హ్మ్.
అన్నాను కూడా ఈ అమ్మాయితోటి, నేను షూట్ చేస్తూ కూడా బాధపడ్డా, ఏంటమ్మలు ఎందుకు ఇలా ఇచ్చేస్తారు, బయట కూడా ఇలా లేదు కదా, నాకు షూటింగ్ చేసిన సేపు బాధపడ్డాను.
అవును. 2 కావాలన్నా. ఆ! <laughs> హ్మ్.
అయితే ఏంటంటే వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఇంకా అవన్నీ కూడా మనం మాట్లాడుకోవడం బాగోదు.
ఎందుకంటే చీర నలగకుండా మనం ఒక మంచి ధరలో ఇచ్చేస్తే బాగుంటుంది అనుకుంది, ఇంక మొత్తం కూడా ఇచ్చేస్తుంది.
అంతే.
ఆ తర్వాత స్టోర్లకు అది ఎవరైనా కంటిన్యూ అయ్యారా?
అయ్యారండి.
అయ్యారు.
అయ్యారు.
కొత్త వాళ్ళు ఎవరైనా ఎక్కడి నుంచి అయినా రావటం?
చాలా మందొచ్చారు.
ఓ, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు ఎవరో తెలియదు కదా ఎక్కడి నుంచి.
దూరం నుంచొచ్చి కూడా, దిల్‌సుఖ్ నగర్ నుంచి కూడా వచ్చి కొనుక్కొనెళ్లారు. చెప్తున్నారు పర్టిక్యులర్‌గా మేము nagasree diaries చూసొచ్చాము అని.
ఓ వస్తారు. అచ్చా అచ్చా.
యాహ్! చెప్తారు.
ఎందుకంటే మనం కొత్తగా కలుస్తున్న వాళ్ళని కలవలేకపోతున్నాం కాబట్టి మీ అందరికీ కూడా thank you అండి.
అవును.
మంచి క్వాలిటీ శారీస్ అయితే ఇక్కడ ఉంటాయి, మీరు కావాలనుకుంటే విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది, వైన్ కలర్ కదా, దీని మీద మొత్తం సిల్వర్ ఫుల్ జాల్లా వచ్చింది.
వైన్ కలరు.
చక్కగా బార్డర్ కూడా చాలా బాగుంది.
Contrast blouse.
అబ్బా చాలా బాగుంది శారీ, చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
ఆ! మంచి కాంబినేషన్.
ఇది 9750.
9750.
అందులోకి ఇలాంటి అలాంటి డిస్కౌంట్ కాదు, ఫ్లాట్ 30.
30. <laughs>
ఏ చీర ముట్టుకున్నా ప్యూర్ అండి, క్వాలిటీ బాగుంది. అమ్మాయి ఇచ్చే ధర హాయిగా మనకి 6 నుంచి 8 లోపల వచ్చేస్తున్నాయి. ఇది కొనమంటావా?
ఇది.
పెద్ద బార్డర్ ఎన్ని కొనమంటావు?
ఇది ఇది ఇది. ఇది ఇది తీసుకోండి.
తీసుకో.
Because ఇది మార్కెట్‌లో దొరకట్లేదండి. నేనైతే అది డెఫినిట్‌గా చెప్తాను.
అవును, లేదు, అవును.
వీవర్ మనకే ఇస్తున్నారు. నేను చాలా సేల్ చేశాను. ఇప్పటికీ చేస్తున్నాను.
ఓ, నేను మిస్ అయ్యాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కొనేయాల్సిందే.
ఆ! అసలు మీరు క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే ఎంత బావుందో చూడండి.
చాలా బాగుంది.
అండ్ ఇట్లాంటి ప్రింట్స్ బేసికల్లీ తక్కువ రేంజ్‌లో రావు.
మనకు దొరకవు కూడా.
దొరకవు.
ఇది మనకి 11,300లో ఉందండి.
300.
బ్యూటిఫుల్ శారీ, హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది.
హ్మ్.
మంచి పేస్టల్ షేడ్.
బ్లౌజ్ గూడా చాలా బావుంది.
కడితే నేను ఇమాజిన్ చేసేసాను కడితే ఎంత క్లాస్గా ఉంటుంది అనేది.
బ్లౌజ్ గూడా చాలా బావుంది.
<laughs> బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ సార్. ఇప్పుడు దీని మీద మాకు ఆఫర్ ఉందా?
ఆ! ఉంది. హ్మ్.
30% ఆఫ్ ఉంది. అంటే ఆల్మోస్ట్ మనకి ఇంచుమించు 8 చేంజ్లు అలా వచ్చేస్తుంది.
ఆ! అంతే.
చాలా బాగుంది. కలర్ మంచి పింక్ అండి, చాలా బాగుంది. కానీ పట్టు కూడా అమ్మలు నువ్వు అన్నట్టు క్రేప్ లాగా మెత్తగా, మిగతావి లేవని కాదండి, అవి జరీ ఉండేటప్పటికి మనకు అలా కనబడతాయి, సేమ్ పట్టే.
ఆ! చాలా మంచి పట్టు. అది. ఆ!
కానీ ఇది ఏంటంటే పట్టు మీద మనకి డిజిటల్ ప్రింట్స్ ఇచ్చారు.
ఇది డిజిటల్ ప్రింట్ అయినప్పుడు ప్రాసెస్ అవుతది గదా శారీ. అప్పుడు ఇంకా మెత్తబడతది దానికంటే గూడా.
మెత్తబడిపోతుంది. డిజిటల్ ప్రింట్ అంత సులువుగా అవ్వదండి. దీన్ని బాయిలర్లో వేస్తారు, ఉడకబెడతారు, అలా అయ్యి అయ్యి మనకి మెత్తదనానికి వచ్చేస్తుంది.
హ్మ్.
ఇదే పట్టు అవన్నీ కూడా అవి ఏంటంటే మగ్గం మీద నేసేసి మనకు వచ్చేస్తాయి. ఇది కూడా బాగుంది, ప్లెయిన్ బ్లౌజు చక్కగా.
ఇది బ్లౌజ్. హ్మ్.
ఇది కూడా అంతేనండి, చాలా బాగుంది.
11,300.
ఎంత బాగుందో. ప్లెయిన్ వేస్తేనే బాగుంటుంది మా బ్లౌజ్ కదా, దాని బ్లౌజ్ వేయాలి.
ఆ! దీని బ్లౌజే బావుంటది. దీని బ్లౌజే బావుంటుంది.
ఇది ఎంత బాగుందో చూడు కలర్ కదా.
లాస్ట్ సారీ.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మీరు ఎవరైనా తీసుకుంటారా? నేను కొనుక్కోవాలా? మళ్ళీ నన్ను తిట్టద్దు. అది ఆ మూడిట్లో ఏదో ఒకటి కొంటాను అనమాట.
<laughs>
కావాలంటే మళ్ళీ తను దొరికినప్పుడు అలా తెస్తుంది.
దొరుకుతుంది.
ఎప్పుడు మనకి హర్ష దగ్గర మాత్రమే దొరుకుతాయి, అంటే మనం చేస్తున్న సర్కిల్లో హర్ష దగ్గర దొరుకుతాయి ఇవి.
ఆ! ఆ!
మీరు అంటే మిగతా వాళ్ళు తేరని కాదు కానీ కొంచెం తను ఇంట్రెస్ట్గా తెచ్చుకుంటుంది. సో మీకు కావాలనుకుంటే మీరు ఒకవేళ ఇది అయిపోయినా మీరు ఆర్డర్ పెట్టుకుంటే తను తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలా బెనారసీ పట్టులన్నీ కూడా తను ఫ్లాట్ 30%లో ఇచ్చింది. జెన్యూన్ డిస్కౌంట్ అది మాత్రం చెప్పగలను. ఎందుకంటే క్వాలిటీ కూడా మనకి డబుల్ వీవింగ్ తోటి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, జరీ బాగుంది.
ముందు ఫ్యాబ్రిక్ బాగుంది. ఏ వీవింగ్ అనేది పక్కన పెట్టండి, కానీ ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే మెత్తగా ఉంది. ఆ డిస్కౌంట్ వలన మనకు ప్రతి చీర కూడా 6 to 8, 8 change లోపులోనే మనకు వస్తాయి. అంటే మనం మామూలుగా మార్కెట్లో 6, 7 అలా తీసుకునే చీరలకి మనం ఇంకొంచెం మంచి క్వాలిటీ ఆ ధరకు తీసుకుంటున్నాం. బాగున్నాయి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. Thank you.